ఓకే క్లాప్స్ కొట్టండి అందరూ కూడా గట్టిగా. ఓకే నెక్స్ట్ వేద. క్లాప్స్ కొట్టండి అమ్మ, క్లాప్స్ కొట్టండి గట్టిగా.
గొంతలు అక్కడ గునుగున్నాను.
తర్వాత వర్షిని. గుంతలకడి గొల గొల గొల, గుంతలకడి గొల గొల. అది దీప్తి. క్లాప్స్ క్లాప్స్. అది శృతి.
వెళ్ళిపోయిన వాళ్ళకి అందరికి ఉండి అని.
ఏమనగా
శృతి, ఆ గవ్వల భారతి గారు స్టేజ్ మీదకి రావాలి.
వీళ్ళందరికీ ఇచ్చు.
ఇలా కందాల అప్పలరాజు గారు, పిక్కి కోటేశ్వరరావు గారు, కోడ కాసులు, పిక్కి బావాజీ, గరికి అప్పలరాజు గారు రావాలి.
సీను
ఇంకా చాలా మంది చిన్నారు బాలికలు ఉన్నారు. గరికి తాతారావు గారు రావాలి. పిల్లలకి గిఫ్ట్ ఇవ్వడమే.
ఎలా పట్టుకుంది?
శృతి, అరే గవ్వల భారతి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు.
వెళ్ళాలి మామయ్య, వెళ్ళు.
గుంతలకిడి గుల గుల గుల, గుంతలకిడి గుల గుల గుల.
ఒరే నాకొల్లిగా నాకొల్లిగా అదా.
పావని పావని క్లాప్స్ కొట్టండి గట్టిగా, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. అది క్లాప్స్ కొడితే అనకాపల్లి వినపడది. Okay video ready. Okay okay బంధు సుభద్ర చేతుల మీదుగా అందజేస్తున్నారు. బాబు పిక్కి కోటేశ్వరరావు గారు, కోడ కాసు గారు, పిక్కి బావాజీ, పిక్కి గోపి, అప్పలరాజు అందరూ రావాలి. గరికిన అప్పలరాజు,
ఇవ్వండి ఇవ్వండి.
గరికిన తాతారావు గారు, మీ తనుశ్రీ. గుంతలకిడి గుల గుల గుల, గుంతలకిడి గుల గుల గుల. అది ఊపుంది మీకు. ఓకే క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ రావాలి. గరికిన అప్పలరాజు గారు స్టేజ్ మీదకి రావాలి. పిక్కి కోటేశ్వరరావు గారు ఇచ్చుకో. ఆ పెద్ద పెద్దోడికి చేస్తున్నాం ముందు. ప్రవళిక కందల అప్పలరాజు గారి చేతుల మీదకి అందజేస్తున్నాం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, claps. Okay very good. Pikki Gopi రావాలి స్టేజ్ మీదకి. పిక్కి గోపి గారు వచ్చాడు వచ్చాడు, పైన ఉన్నారు. కోడ కాసులు గారు రావాలి. పిక్కి బాబుజీ, కోడ సూర్యకాంతం, కోడ సూర్యకాంతం గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. నాగవైష్ణవి గట్టిగా క్లాప్స్ కొట్టాలి గట్టిగా. చాలా చక్కగా చేసింది అమ్మాయి నాగవైష్ణవి.
ఆ పిల్లలకి సరిపోతా లేదా అందాక ఉండు గోపి.
క్లాప్స్. పిక్కి కోటేశ్వర గారి చేతుల మీదుగా. అదిగో ఆ గరికం దండమ్మ గారు.
దా. ఇది స్నాక్స్ బాక్స్, మంచి బాక్సులు చిన్నపిల్లలకి స్నాక్, మీ స్కూల్ స్నాక్స్ అయ్యే బాక్సులు. లక్కీ వినయ్, కిషోరు, జస్వంత్ కుమార్ ఇంకా రావాలి. చిన్నారి పిల్లలు ఇంకా ఉన్నారు. తేజ, తేజ ఇచ్చి, తేజకి, తేజ, తేజ. ఒకసారి మళ్ళీ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత గిఫ్ట్లన్నీ మళ్ళీ సాంగ్స్ ప్రారంభిద్దాం. తులామృతకి ఉంది పెద్ద ప్రైజ్. తులామృతకి ప్రైజ్ లేదు, 400 అట్టుకెళ్ళింది. 300. ఏంటి?
శ్రేయ మాకు ఇంకా పేరు రాలే, లేక రాసుకునే కదా వాళ్ళు. చిన్న బాక్సులు.
ఉన్నాయి.
అవి సరిపోలే, లెక్కగా రాసింది.
శ్రావణాల పాప, శ్రావణాల పాప ఇచ్చాం. ఏమి? ఓకే. సరిపోయి ఇంకా ఉన్నారు పిల్లలు, ఇంకా ఉన్నాయి, ఇంకా 5 బాక్సులు. ఇద్దరు ఉన్నారు. సాయి తేజ, భార్గవి.
పిక్కోలు పిల్లలు ఉన్నారా?
అందరికి ఇచ్చాం. పిల్లలు డ్యాన్స్ చేసిన వాళ్ళు. ఎవరు?
కాదు, డాన్స్ చేసే కుర్రాళ్ళు ఇంకా ఉన్నారు కదా, వెళ్ళిపోయారు కదా, పొద్దున వస్తారు.
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అదే.
వాళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళు పెద్ద బాక్సులే. ఓకే, అదే విధంగా
దానికి ఎందుకు?
మిగతా వారికి ఉదయం, పెద్దవారి అందరికీ కూడా ఉదయం గిఫ్ట్లు ఉన్నాయి.
ఇంటికో పేర్లు రాసాం కదా, మరి నువ్వు అలా అంటావేమి, మర్చిపోయావా? మరి వద్దు అంటున్నావే.
చేసావు కదా, అంతే.
ఐదు ఆరు ఎవరున్నారు? వాళ్ళు డాన్స్ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసావు. చిన్నపిల్లలకి బాక్సులు వేరుగా వేయలేదా? మరి నేను అవే ఇస్తున్నాను, ఇంకేం ఇస్తున్నాను?